Welcome to Janacharitra news. దేశం కోసం ఎందరో అమరవీరులు చేసిన త్యాగాల ఫలితంగానే మనం స్వాతంత్ర ఫలాలు అందుకుంటున్నామని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు తెలిపారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో గురువారం నల్గొండలోని పెద్ద గడియార సెంటర్ అమరవీరుల స్తూపం వద్ద సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు నివాళులర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం అక్కడే జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి దేశ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. దేశం కోసం, స్వాతంత్రం కోసం ఎంతో మంది త్యాగం చేశారని, ఆ మహనీయులను స్ఫూర్తిగా తీసుకుని యువత ముందుకు పోవాలని సూచించారు. మన దేశం వేగంగా అభివృద్ధి చెందుతున్నా ఇంకా పెద్దలు, పేదలు, అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాలకు ఇంకా ఎంతో చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇందుకోసం కృషి చేస్తున్నా ఇంకా ఎంతో చేయాల్సి ఉందని వివరించారు. డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం స్ఫూర్తిగా అభివృద్ధి, సమానత్వం దిశగా ముందుకు పోతూ కొత్త ఆలోచనలతో, సరికొత్త ఆంక్షలతో యువతి యువకులు ఈ దేశాన్ని ముందుకు తీసుకురావాలని కోరారు. జల సాధన సమితి జాతీయ అధ్యక్షులు దుస్సియర్ల సత్యనారాయణ దేశ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముంతాజ్, డాక్టర్ ఏఏ ఖాన్, బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షులు కర్ణాటి యాదగిరి, గడగోజు విజయ్, షరీఫ్, భువనగిరి సందీప్, మెండు అఖిల్ రెడ్డి, సంధ్య, గీత, శివమణి, జిల్లపల్లి రమేష్, రవిరాల వెంకట్, చర్లపల్లి అశోక్, శంకర్ దుర్గా, మార్కం సతీష్ కుమార్, ఎం రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.